నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీ చేసిన నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారు. సదరం సర్టిఫికెట్ల కొరకు వచ్చే దివ్యాంగులను ఇబ్బందులు కలుగజేయకుండా చూసుకోవాలని సూచించిన ఎంపీ బైరెడ్డి శబరి గారు.
ఒకవేళ లేదు అంటే అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు you have to make sure that they won't come here, that they won't get appointment here. ఎక్కడికైనా పంపించవచ్చు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఉంది ఇక్కడ అని చెప్పిన తర్వాత మేము చేయము ఇక్కడ అని చెప్పి పంపిస్తే how horrible it is.
Actually that ఇప్పుడే సారీ మేడం రిటర్న్ చేయొద్దు, కోఆపరేట్ చేయట్లేదు.
Try try చేయాలి కదా మనము. కోఆపరేట్ చేయట్లేదని మనం కాదు కదా డిసైడ్ చేసేది.
ఆర్గ్యుమెంట్ చేశారు, అది అటెంప్ట్
ఏం చేసినారా? ఏదైనా టెస్ట్ చేసినారా అసలు మీకు?
సార్ రండి.
ఇప్పుడు అదే చెప్తున్నా నేను.
లోపల అక్కడ అక్కడ.